శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అదృశ్యత్వాది అధికరణంలో భాగం ఐదు. నిన్నటి నిన్నటి భాగంలో దేని చేత ఒక నాశనం కాని సత్యమైన పురుషుని తెలుసుకుంటాడో అటువంటి వానికి ఈ అదృశ్యత్వాది గుణాలు కలది అక్షరమే అని చెప్పబడుతుంది. ఆ విషయం అనేది తర్వాత భాగాల్లో చెప్తాము, తర్వాత సూత్రంలో చెప్తాం అని చెప్పారు. ఇక్కడ ఇక్కడ మటుకి పర అపర అనే రెండు విద్యలు చెప్పారు. అది అపర విద్యకు సంబంధించినవన్నీ కూడా ఋగ్వేదాది ఋగ్వేదంలో అట్లలో చెప్పారు. ఆ ఎన్ని పాటించటం ఇవన్నీ చేస్తాం వల్ల ఈ పరా విద్య వరకు వస్తారు. అవన్నీ కూడా పరవిద్యకు ఒక విషయంగా చెప్పబడ్ వినబడే వినబడ్డాయి. ఇక్కడ పరమేశ్వరుని కంటే భిన్నంగా మరొకటి ఏదైనా ఉందంటే అది పరవిద్య అనేది కాదు. అది ఇది అపరవిద్య అనేది అది అభ్యుదయంగా ఒక ఒక ఫల ఫలాన్ని గురించి చెప్పబడుతుంది. అంటే అది ఐ ఐక అంటే పారలౌకికంగా అభివృద్ధి కోసం అట్లా చేయబడది. ఇది పరావిద్య అంటే మోక్షం అనేది, అపరావిద్య అంటేనేమో అభ్యుదయంగా కోసం చేసేదని. ప్రధానంగా ఏదైనా ఒక ఫలితం కోసం చేసేవన్నీ కూడా పరవిద్యని చెప్పలేం కదా, ఎప్పటికైనా అపర విద్య అవుతుంది. మోక్షం ఇచ్చేది పరవిద్య. అలా అనుకుంటే ఒక ఒక దానికి సంబంధించింది అపర విద్య అని, ఒక ప్రధాన విద్య అని, పరవిద్య అని, అలా మూడు రకాల విద్యలు నేను చెప్ప చెప్ప చెప్పేవాళ్ళు. కానీ ఇక్కడ అలా చెప్పలేదు కాబట్టి రెండు విద్యలే ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే ఒక ఒక పూజ్యుడా దేన్ని తెలుసుకుంటే ఇదంతా తెలిసిపోతుందో ఆ తెలుసుకోవడం వల్ల ఒక అతను సర్వజ్ఞానాన్ని కోరత కోరి తెలుసుకున్నప్పుడు అతని గురించి చెప్పబడింది. అట్లా ఒక ఒక అతను తెలుసుకో అతని సర్వజ్ఞానాన్ని తెలుసుకున్న వాడికి అట్లా చెప్పడం కుదురుతుంది. అతని గురించి ఉద్దేశించబడింది దాని అంతేగాని ఒక భోగ్య వస్తువుల గురించి ఒక భోక్త అనే అతని గురించి చెప్పటం అనేది కుదరదు అని చెప్పారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. సారీ, అయిపోయింది అనుకున్నా. ఐదో భాగంలోకి వెళ్తున్నాం. నిన్న నాలుగో భాగంలో అలా చెప్పుకున్నాం, దాని గురించి మళ్ళీ వివరంగా ఇప్పుడు చెప్పుకున్నాం. ఐదో భాగం ఇప్పుడు అపిచేతి. మరొక విషయం ఏమనగా సా ప్రాహ అతడు సర్వవిద్యలకు ప్రతిష్ఠ అయిన సమాప్తి స్థానమైన బ్రహ్మ విద్యను జ్యేష్ఠపుత్రుడైన అథర్వునికి బోధించాడు అని ప్రధానంగా బ్రహ్మ విద్యను గూర్చి ఉపక్రమించి పరవిద్య అపరవిద్య అని విభజించి పరవిద్య అక్షరాన్ని బోధిస్తుందని చూపుతూ అదే బ్రహ్మ విద్యని చూపుతున్నది. ఆ విద్యేత ఆ విద్య చేత తెలియదగిన అక్షరం బ్రహ్మ కాని పక్షంలో బ్రహ్మ విద్య అనే పేరు బాధితం అవుతుంది, కుదరకుండా పోతుంది. ప్లవ అపియంతి అంటే వేటి యందు జ్ఞానరహితమవటం చేత తక్కువ తరగతికే చెందిన కర్మ చెప్పబడిందో అట్టి యజ్ఞ నిర్వహణోపయుక్తాలైన ఈ పద్దెనిమిది అంటే పదహారుగురు ఋత్వికులు, యజమానుడు, పత్ని అను పద్దెనిమిది మందిగురు దృఢం కానివి, అనిత్యమైనవి, మూడులైన ఎవరు శ్రేయస్కరమైన ఈ జ్ఞాన మార్గాన్ని నిందిస్తారో వాళ్ళు మాటిమాటికి జరామరణాలు పొందుతుంటారు. ఇత్యాది విధంగా నిందించటం వల్ల నిందిస్తూ ఋగ్వేదాది లక్షణమైన అపరవిద్య బ్రహ్మ విద్యను ప్రశంసించడం కోసం బ్రహ్మ విద్య ప్రారంభంలో చెప్పబడింది. విధంగా అపరవిద్యను నిందించి దాని నుండి వైరాగ్యం చెందిన వానికి పరీక్ష బ్రహ్మనిష్టం అంటే బ్రాహ్మణుడు కర్మల చేత సంపా సంపాదించబడిన లోకాలను పరీక్షించి చూచి వైరాగ్యం పొందాలి. చేయబడే కర్మ చేత నిత్యమైన మోక్షం లేదు. ఆ బ్రహ్మను తెలుసుకొనడం కొరకు సమిధలు చేతిలో పట్టుకుని గురువుకు ఉప ఉపాయనంగా ఇవ్వడం కోసం శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువు వద్దకు వెళ్ళాలి అని పరవిద్యయందు అధికారాన్ని చూపుతున్నది. అచేతనాలైన పృథివ్యాధులను దృష్టాంతంగా చూపటం చేత దారుష్టాంతకమైన అంటే దేనిని విశదీకరించడానికి మరొకటి దృష్టాంతంగా చూపబడుతుందో అది దార్ష్టాంతికం. భూతయోని కూడా అచేతనమే కావాలి అది అని ఏది చెప్పబడిందో అది యుక్తం కాదు. దృష్టాంతానికి దార్ష్టాంతానికి మధ్య పూర్తిగా సామ్యం అంటే పోలిక ఉండాలని నియమం లేదు కదా. మరియు స్థూలాలైన ఇంద్రియ గ్రాహాలైన పృథువ్యాధులు దృష్టాంతంగా చూపబడ్డాయి కదా అని దార్ష్టాంతకమైన భూతయోని కూడా స్థూలంగానే ఉంటుందని అంగీకరించబడదు కదా. అందువల్ల అదృశ్యత్వాది గుణాలున్న భూతయోని పరమేశ్వరుడే అని చెప్తున్నారు ఇక్కడ. ఇంకా దీని గురించి వివరంగా చెప్పుకుందాం. సర్వవిద్యలకు స సమాప్తి స్థానమైన బ్రహ్మ విద్యను ఆ జ్యేష్ఠపుత్రుడైన అథర్వునికి బోధించడని బ్రహ్మ విద్య గురించి పరవిద్య అపరవిద్య గురించి విభజించి పరవిద్య అనేది అక్షరం బోధిస్తుందని చూపుతూ కూడా బ్రహ్మ విద్య చూపుతుందని, అంటే ఒక విద్య చేత తెలియ తెలియబడుతుంది అక్షరం బ్రహ్మ అని బ్రహ్మ విద్య అని పేరు అలా చెప్ అలా చెప్పడం కుదర కుదరకుండా పోతుంది అనుకుంటున్నావు అను కుదరకుండా పోతుంది. ఎందుకంటే ఒక దే ఈ వేటి యందు అంటే జ్ఞానం లేకుండా తక్కువ తరగతికి చెందిన కర్మ గురించి, యజ్ఞాలు యాగాల గురించి అంటే యజ్ఞ నిర్వహణ కోసం యుక్తాలైన ఒక పద్దెనిమిది మంది అంటే పదహారుగురు ఋత్వికులు, యజమానుడు, పత్ని అని ఇలా పద్దెనిమిది మంది కావాలి. అవన్నీ కూడా అవన్నీ అనిత్యమైనవి. మూడులైన ఎవరైతే వాళ్ళు శ్రేయస్కరం కోసం ఆ అలా అవి చేస్తారు. అట్లా ఒక జ్ఞాన మార్గాన్ని వాళ్ళు నిందించ నిందిస్తారంటే వాళ్ళకి ఇంకా అటువంటి వాళ్ళు నింది ఈ దీని జ్ఞాన మార్గాన్ని నిందిస్తే వాళ్ళకి జరా మరణాలు అనేవి జర జరా మరణాలు పొందుతుంటారు వాళ్ళు. ఈ నిందిస్తూ కూడా జరా మరణాలు పొందుతుంటారు. ఒక ఋగ్వేదంలో కూడా అపర విద్య గురించి ఆ బ్రహ్మ విద్యను ప్రశంస ప్రశంసిస్తూ బ్రహ్మ విద్య ప్రారంభంలో చెప్పబడింది. ఈ విధంగా అపర విద్యను నిందించి దాని నుండి వైరాగ్యం చెందిన వాడికి బ్రాహ్మణుడు కర్మల చేత సంపాదించిన లోకాలకు ఒక పరీక్షించి వైరాగ్యం పొందుతాడు. అలా పొంది పొందాలి కూడా. ఎప్పుడు ఇలా చేయబడే కర్మ చేత, ఏదైనా కర్మ చేత చేస్తే ఇలా చేయబడే కర్మల చేత నిత్యమైన మోక్షం లేదు అసలు. క్లియర్ గా చెప్పేస్తున్నారు. అటువంటి కర్మ చేత నిత్యమైన మోక్షం లేదు. ఇలా బ్రహ్మ తెలుసుకునడం కొరకు సమిధుల చేతిలో పట్టుకుని ఒక అంటే గురువు దగ్గరికి వెళ్ళి ఒక ఉపాయనంగా ఇవ్వటం కోసం అవన్నీ తీసుకుని ఒక బ్రహ్మనిష్ఠుడైన గురువు దగ్గరికి వెళ్ళాలి. పరవిద్య ఎందు అధికారాన్ని చూపుతుంది. అంటే వాళ్ళకి ఏదన్నా చేతిలో పెట్టి నేర్చుకోండి అని అందుకని చెప్తుంది, కానీ ఇది దాని అది ఉపయోగం కాదు. ఏంటంటే ఇక్కడ భూతయోని కూడా అచేతనమే కావాలంటాం, అది యుక్తం కాదు. మరి మళ్ళీ మరలా ఒక స్థూలాలైన అంటే ఇంద్రియాలు, ఇంద్రియ గ్రాహాలైన పృథ్వీ పృథ్వీవ్యాధులు అంటే పంచతత్వాలు ఇవన్నీ కూడా దృష్టాంతంగా చూపబడ్డాయి కాబట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి భూతయ అనేది భూతయోని అనేది కూడా స్థూలంగానే ఉంటుందని అంగీకరించబడాలి కాబట్టి అందువల్ల ఇక్కడ అదృశ్యత్వాది గుణాలున్నది పరమేశ్వరుడనే చెప్పుకోవాలి అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఐదో భాగం సంపూర్ణం. అదృశ్యత్వాది అధికరణంలో ఐదో భాగం సంపూర్ణం.